ఫ్రెండ్స్, CONGRESS ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తామన్న హామీలు కానీ ఇప్పటి మటుకు ఇవ్వని దుస్థితి. అవేంటో మనం ఒకసారి చూద్దాం. తెలంగాణ ఉద్యమకారులకు మరియు నిరుపేదలకు 250 గజాల స్థలం ఇస్తామని మోసం చేసిన CONGRESS ప్రభుత్వం. పాయింట్ నెంబర్ 2, రైతు భరోసా ఇస్తామని ఇప్పటి వరకు రైతుల ఖాతాలో డబ్బులు వేయలేని రేవంత్ రెడ్డి. పాయింట్ నెంబర్ 3, మహిళలకు 2500 రూపాయలు పింఛన్ ఇస్తానని మహిళలందరినీ మోసం చేసిన CONGRESS ప్రభుత్వం. పాయింట్ నెంబర్ 4, గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తామని చెప్పేసి నమ్మక ద్రోహం చేసిన CONGRESS ప్రభుత్వం. పాయింట్ నెంబర్ 5, ఆసరా పింఛన్లు 4000కు పెంచుతామని పాత పింఛన్లు వేయలేని దుస్థితి. పాయింట్ నెంబర్ 6, రైతులకు 2 లక్షల రుణమాఫీ మర్చిపోయారు. అదే కాక ఈరోజు కామారెడ్డి జిల్లాలో పంట పొలాల్లో బ్యాంకు రుణాలు కట్టకపోతే వారి పొలం జప్తు చేస్తామని చెప్పేసి ఫ్లెక్సీలు పెట్టిన దుస్థితి. పాయింట్ నెంబర్ 7, ఫిబ్రవరి 1న డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేస్తామని మోసం చేసిన CONGRESS ప్రభుత్వం. పాయింట్ నెంబర్ 8, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అట్టర్ ఫ్లాప్, దానికి తోడు కరెంటు కోతలు. పాయింట్ నెంబర్ 9, చదువుకునే అమ్మాయిలకు ఉచిత ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తానని మోసం. పాయింట్ నెంబర్ 10, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని నిరుద్యోగులందరినీ మోసం చేసిన CONGRESS ప్రభుత్వం. పాయింట్ నెంబర్ 11, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఆర్థిక సహాయం చేస్తామని మోసం చేసిన CONGRESS ప్రభుత్వం. పాయింట్ నెంబర్ 12, యువ వికాసం కింద విదేశాల్లో చదువుకోవాలి అనుకునే విద్యార్థులకు 5 లక్షలు రుణం ఇస్తామని చెప్పి మాయమాటలు. పాయింట్ నెంబర్ 13, ప్రతి ఆటో డ్రైవర్ అన్నకి నెలకి 12,000 ఆర్థిక సహాయం చేస్తామని వారి పొట్టకొట్టడం జరిగింది. పాయింట్ నెంబర్ 14, పెళ్లి కూతురు కానుక 1,00,000 రూపాయలు మరియు ఒక తులం బంగారం ఇస్తామని పంకనామం పెట్టిండు. పాయింట్ నెంబర్ 15, దివ్యాంగులకు పింఛన్ 5016 పెంచుతామని ఉన్న పింఛన్లో ఇవ్వడం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.